మీ నోట్లోంచి పోకిరి మాటలు రావడానికి తమ్ముళ్ళో చెల్లెళ్ళో పోకిరి మాటలు రానివ్వకండి. ద్వంద్వార్థాలతో కూడిన మాటలు రానివ్వకండి. ఉద్యోగం చేస్తున్న చోట, పనిచేస్తున్న చోట, చదువుకుంటున్న చోట డబుల్ మీనింగ్ డైలాగ్స్ రానివ్వకండి. సరసోక్తులు మీ నోటిలో నుంచి రావడానికి వీల్లేదో. ఎదుటినున్న అమ్మాయినో లేక అబ్బాయినో శోధించటానికో, వలపన్ని ఆ వ్యక్తిని వలలోకి లాక్కోవడానికో దయచేసి డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడకండి. అవి అసలు మనకు తగనే తగవు. బస్ స్టాండ్లో కావచ్చు, రైల్వే స్టేషన్లో కావచ్చు, ప్రయాణం చేస్తున్న కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, పార్కింగ్ ప్లేస్లో కావచ్చు, నువ్వు ద్వంద్వార్థాలతో మాట్లాడుతున్నా, ద్వంద్వార్థాలతో పాటలు పాడుతున్నా, పోకిరీ చేష్టలు చేస్తున్నా, సరసోక్తులు మాట్లాడుతున్నా, నీకు విషయం తెలుసా? దేవునికి నీకు మధ్య ఉన్న ప్రేమ బద్దలైపోతుంది, బలహీనమైపోతుంది. మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లయితే ప్రేమలో నడవండి, ప్రేమతో నడవండి. అలా ప్రేమతో నడిచేటటువంటి వాళ్ళు జారత్వానికి చోటివ్వకండి, అపవిత్రతకు చోటివ్వకండి.